7 శనివారాల వ్రతంలో ముడుపు ఎలా కట్టాలి? 7 శనివారాల వ్రతం చేసేవాళ్ళు ముడుపు ఎలా కట్టాలంటే స్వామివారిని తలుచుకొని మీ కోరిక ఏమిటో ముందుగా స్వామికి చెప్పి, ముందుగా ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని పసుపు నీటిలో ముంచి వస్త్రం పొడిగా ఆరే వరకు ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. తరువాత ఆ వస్త్రంపై స్వామివారి తిరునామం వేసి దాంట్లో పసుపు కుంకుమ వేసి 7 శనివారాల వ్రతం కాబట్టి అన్నీ 7 ఉండేటట్లు చూసుకోవాలి. 7 ఖర్జూరాలు, 7 లవంగాలు, 7 యాలకులు, కొంచెం పచ్చకర్పూరం పొడి వేయాలి. జవాది పౌడర్ మరియు అక్షింతలు వేసుకోవాలి. స్వామివారికి ముడుపుకు 101 రూపాయి కానీ, 51 రూపాయి కానీ, 11 రూపాయలు కానీ మీకు ఎంత తోచితే అంత ముడుపులో వేసుకొని స్వామివారి ముడుపుకు 3 ముళ్ళు వేయాలి. ముడుపు కట్టేటప్పుడు ఎవరితో మాట్లాడొద్దు. స్వామివారి నామాలు చదువుతూ మీ కోరిక చెబుతూ ముడుపు కట్టాలి. ఈ ముడుపును స్వామివారి పటం ముందు ఉంచి 7 శనివారాలు వ్రతం పూర్తి చేయాలి. 7 శనివారాల వ్రతం పూర్తయిన తర్వాత స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి హుండీలో వడ్డీతో సహా మీకు తోచినంత సమర్పించుకోండి. మీ కోరికలు తప్పక నెరవేరుతాయి.